Hello friends, anchor Ravi అలాగే యాంకర్ లాస్య వీళ్ళిద్దరిది బుల్లితెర మీద ఒక బెస్ట్ పేరు అని చెప్పి చెప్పాలి. అయితే వీళ్ళిద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న మనస్పర్ధలు అయితే వచ్చాయి. అలాగే రీసెంట్గా ఒక పుకారు అయితే వినిపిస్తూ ఉంది. అదేంటంటే లాస్య యాంకర్ రవి పైన చేతబడి చేయించింది అని చెప్పని ఒక పుకారు అయితే వస్తుంది. సో ఇందులో నిజమెంత అనే దాని గురించి మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మనం ఇప్పుడు జనరల్గా వీడియోలోకి వెళ్తే మనకి సుధీర్ రష్మి ఈ పేరు బుల్లితెర మీద ఎంత హిట్ పేరో మనందరికీ తెలుసు. వాళ్ళ తర్వాత హిట్ పేరు అంటే యాంకర్ రవి అలాగే లాస్య, వీళ్ళిద్దరిది కూడా మంచి పేరు. ఇక తర్వాత మరికొంతమంది యాంకర్స్, మేల్ యాంకర్స్ ఉన్నారు, ఫిమేల్ యాంకర్స్ ఉన్నారు. ఆ స్రవంతి ఒకటి ఉంది, దాని తర్వాత ప్రదీప్ ఉన్నాడు, దాని తర్వాత అనసూయ ఉంది, వీళ్ళందరూ ఉన్నారు. కానీ బెస్ట్ పెయిర్స్గా చూసుకుంటే ఈ రెండు పేర్లు మాత్రమే. అయితే మనం ఇప్పుడు యాంకర్ రవి అలాగే లాస్య వీళ్ళిద్దరి గురించే మాట్లాడుకుంటే యాంకర్ రవికి సీక్రెట్గా పెళ్ళయింది. అది లాస్య దగ్గర అయితే దాచాడు. ఇది ఎంతవరకు కరెక్టో మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ యాంకర్ రవి ఏం చెప్తున్నాడంటే దానికి ఒక పెద్ద రీజన్ ఉంది, అది ఇది అన్నాడు. మనం అదంతా పక్కన పెడితే ఇప్పుడు సీక్రెట్గా పెళ్ళయింది, అలాగే వీళ్ళిద్దరి మీద పుకార్లు అయితే వస్తున్నాయి కదా, అంటే వీళ్ళిద్దరూ రిలేషన్లో ఉన్నారని చాలా చాలా వచ్చాయన్నమాట. సో దానికి యాంకర్ లాస్య అయితే స్పందించి మా మధ్య అలాంటి రిలేషన్షిప్ ఏం లేదు, మేము ఫ్రెండ్సే అని చెప్పని చెప్పింది. కానీ అప్పటికి కూడా సరే ఆ పుకార్లు అనేవి ఆగల. సో అలాంటప్పుడు యాంకర్ రవికి పెళ్ళైన తర్వాత తను కూడా స్పందించాలి కదా. ఇక్కడ యాంకర్ లాస్యాకి ఎంతైతే రెస్పాన్సిబిలిటీ ఉందో అలాంటి రెస్పాన్సిబిలిటీయే యాంకర్ రవికి కూడా ఉంది కదా. అక్కడ యాంకర్ రవి ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు? ఇక్కడ యాంకర్ రవి దురుద్దేశంతో ఎలా ఆలోచించాడంటే యాంకర్ రవికి లాస్యాకి వీళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఉందని, వాళ్ళిద్దరి యాంకరింగ్ బాగుంటుందని బయట భయంకరంగా పుకార్లు అయితే వచ్చాయి కదా. ఆ పుకారుల్లో మంచి ఫేమ్ అయితే వస్తుంది. సో ఆ ఫేమ్ని మనం ఎందుకు పోగొట్టుకోవాలి అని చెప్పని యాంకర్ రవి అయితే ఈ విషయాన్ని దాచాడేమో అని అయితే అనిపిస్తుంది. సో ఇవన్నీ పక్కన పెడితే యాంకర్ రవి మీద లాస్య చేతబడి చేయించింది అని చెప్పని ఒక పుకారు అయితే వస్తుంది. దీనిలో నిజమెంత అని చెప్పి చూస్తే ఇది కూడా పుకారే. కానీ ఇది ఎవరు క్రియేట్ చేశారు ఏంది అనేది ఇంకా తెలియదు. కానీ ఇక్కడ మనం ఒకటి ఓపెన్గా మాట్లాడుకుంటే వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ కదా, అలాంటిది లాస్య చేతబడి ఎందుకు చేసింది రవి మీద? సో ఎప్పుడైనా సరే బయట వాళ్ళిద్దరి మధ్య గొడవలు అవన్నీ మాట్లాడుకోవాల్సిందే, కానీ వాళ్ళిద్దరూ వెనకాల ఫ్రెండ్సే కాబట్టి చేతబడులు గీతబడులు ఇవన్నీ పుకార్లు మాత్రమే. అది మ్యాటరు. ఇంకా ఫైనల్గా చూసుకుంటే వీళ్ళిద్దరి మధ్య కొన్ని మనస్పర్ధలు మాత్రమే వచ్చాయి, అంతేగాని వాళ్ళు క్షుద్ర పూజలు చేసుకునేంత గొడవలు అయితే వీళ్ళిద్దరి మధ్య లేవు. వీళ్ళిద్దరూ ఫ్రెండ్సే, అది మ్యాటరు. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో చేస్తాను. Until then thank you, bye bye.